మార్చి 5, 6, 7, 8 తేదీల్లో సింహ రాశి వారు మౌనంగా ఉండండి చాలు, శుభవార్తలు వింటారు. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే చూడాల్సిన వీడియో. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహ రాశిది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహ రాశి వారి స్వభావాన్ని మనం గమనించినట్లయితే వీరిలో నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా కనిపిస్తాయి. ఏ పని చేసినా కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారని చెప్పుకోవచ్చు. చేసే పని విషయంలో మాత్రం సింహరాశి వారు ఎంతో ఖచ్చితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలకు తగ్గట్టుగానే వీరి యొక్క కష్టం కూడా ఉంటుంది. ఇతరుల మీద అంత త్వరగా ఆధారపడరు. చాలా వరకు కూడా వీరి పనులు వీరే పూర్తి చేసుకోవాలని అనుకుంటారు. సలహాలు సూచనలు కూడా చాలా దగ్గర వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుండే తీసుకుంటారు. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ మాత్రం లోపల సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఈ రాశివారు త్వరగానే బాధపడిపోతారు. కానీ తన యొక్క బాధను కానీ తను పడుతున్నటువంటి కష్టం ఏదైతే ఉందో దాన్ని మాత్రం బయటకు తెలపడానికి అయితే అస్సలు ఇష్టపడరు. అలానే ఈ రాశివారు కళల్లో కానీ విద్యలో దేనిలో అయినా చురుకుదనం ఉంటుంది. ఏదైనా ఇట్టే పసిగట్టగలుగుతారని చెప్పుకోవచ్చు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరిగా ఉంటారు. వీరికి ఏదైనా ఒక కార్యక్రమానికి సంబంధించి ఏదైనా పనికి సంబంధించి బాధ్యత అప్పగించినట్లయితే దాన్ని ఎంతో పర్ఫెక్ట్గా అయితే చేస్తారు. ఇతరులతో ఏదైనా పని చేయించమన్నా వారికి ఆజ్ఞ వేసినట్టు కాకుండా వారిని బుజ్జగిస్తూ, అంటే వారికి ఏ విధంగా చెప్పాలో వారితో ఏ విధంగా మాట్లాడాలో కూడా ఈ రాశి వారికి తెలుసు. వాక్ చాతుర్యం అనేది అధికంగా ఉంటుంది. అలానే రాశివారి ఎత్తైన శరీర ఆకృతి, ఆకర్షణీయమైన ముఖబింబాన్ని కలిగి ఉంటారు. ఇక రంగాల వారీగా సింహ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా సింహరాశి వారికి కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే వ్యాపార విషయాల్లో బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసి రాబోతున్నాయి. మీరు కనుక సరైన పార్ట్నర్ని వెతుక్కున్నట్లయితే వారితో కలిసి వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా మీరు అభివృద్ధిని చూస్తారని చెప్పుకోవచ్చు. అంటే వారు కేవలం మీ వ్యాపార విషయాల్లోనే కాకుండా వ్యక్తిగత కష్టాల్లో కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. అలానే వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో నూతనంగా పెట్టుబడుల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కానీ లేదా స్థలం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యాపారాలు ఏర్పాటు చేయడానికి మీకు మంచి స్థలం దొరకడం వల్ల మీ వ్యాపారం మునుపటితో పోలిస్తే మరింత అభివృద్ధి చెందుతుంది.
ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వాతావరణం కారణంగా కూడా మీకు నీరసించిపోవడం కానీ, ఆహారం తినాలనిపించకపోవడం, నిద్ర పట్టకపోవడం ఇటువంటివన్నీ కూడా కొంచెం అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. శ్వాస సంబంధిత వ్యాధులతోని అలానే గుండె నొప్పులు, ఎవరైతే థైరాయిడ్ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. వారికి కొంచెం తీవ్రత పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా అస్వస్థత ఏర్పడినప్పుడు అశ్రద్ధ చేయకుండా ముందుగానే డాక్టర్ను సంప్రదించుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో అయితే మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అంటే మీకు డబ్బు లేక కాదు, మీరు మధ్యవర్తులుగా ఎవరికైనా డబ్బు ఇప్పించడం కానీ లేదా సాక్షి సంతకాలు హామీలుగా ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవతలి వారు వాటిలో మిమ్మల్ని మోసం చేయడం వల్ల వాటి బాధ్యతలు మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎవరి విషయాల్లోకి మధ్యవర్తులుగా వెళ్ళకండి. ఈ సమయంలో ఎవరికైనా వివాదాలు జరిగినప్పుడు స్నేహితులు కానీ బంధువులు కానీ తెలిసిన వారు కదా సహాయం చేద్దామని వీరు వెళ్తారు, కానీ అవి మీకు ఇబ్బందులు తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మంచికి వెళ్తే చెడు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి. మౌనంగా ఉండటమే ఈ సమయంలో మీరు చేసే ఉత్తమమైన పని. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో చాలా వరకు కూడా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులు అనుకున్న విధంగా మీరు కోరుకున్న కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు దక్కించుకుంటారు. అయితే పరీక్షల విషయంలో కూడా చాలా వరకు అనుకున్న విధంగా పరీక్షను అయితే పూర్తి చేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర ప్రాంతాలకు కానీ లేదా ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. వాటిలో ఎటువంటి సందేహం లేదు. విద్య విషయంలో మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కేవలం విద్యలోనే కాకుండా కొన్ని ప్రత్యేకమైన కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయాల్లో మౌనంగా ఉండటం మంచిది. అంటే ఉద్యోగ పరంగా కొంతమంది కావాలని మిమ్మల్ని వెనక్కి లాగడానికి కానీ, ఉద్యోగ ప్రదేశంలో చెయ్యని తప్పులకు మీ మీద నిందలు వేయడం లేదా ప్రతి అంశంలో మిమ్మల్ని ఇరికించాలని ఇలాంటివి చూస్తూ ఉంటారు. అయితే మీరు మీ పని చేసుకుంటూ మీ బాధ్యతలు నిర్వర్తిస్తూ వారు ఏం చేసినా కూడా మీరు పట్టించుకోకుండా ఉండటమే మంచిది. మాటలతో కానీ లేదా వారి యొక్క చేతలతో మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తారు. మీరు కనుక వారిపై తిరగబడినట్లయితే అవి మీకే ఇబ్బందులు కలిగించే అవకాశం కనిపిస్తుంది. మౌనంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సహనానికి తగిన గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు. వారిని కూడా దెబ్బ కొట్టే అవకాశం మీకు తొందరలోనే లభిస్తుంది. ఈ సమయంలో పై స్థాయి అధికారులు మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉంటారు. మీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ మీకు కావలసిన సలహాలు అయితే అందిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు.
అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో సింహ రాశి వారికి చాలా బాగా కలిసి రాబోతుంది. జీవిత భాగస్వామి విషయంలో అనుకూల విధంగా మార్పులు అయితే ఉంటాయి. జీవిత భాగస్వామితో ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవి ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే సంతాన విషయంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో తొందరలోనే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలించడం, వారిని విదేశాలకు పంపడం కానీ లేకపోతే వారి వివాహం కొరకు వారిని కెరియర్ పరంగా సెటిల్ చేయడం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీరు అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వీరికి ఎప్పుడూ కలిసి వస్తుంది. వీరికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలే వీరు రాజకీయ పరంగా ముందుకు వెళ్ళడానికి సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వాక్ చాతుర్యం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి నలుగురి నుండి కూడా ప్రశంసలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా వీరి యొక్క మాట తీరు కానీ విధానం కానీ ఎవరిని నొప్పించే విధంగా ఉండదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో కోరుకున్న విధంగా లాభాలు అయితే గడిస్తారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా అనుకూలంగానే ఉండబోతున్నాయి. బెట్టింగ్ల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ఈ మాసంలో స్థిరాస్తుల అమ్మకాలకు, కొనుగోలుకు చేసే ప్రయత్నాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి తాత్కాలికంగా వాటిని వాయిదా వేసుకోవడమే మంచిది. నూతన పెట్టుబడులు మాత్రం బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు కొన్ని విషయాల్లో శుభవార్తలు వినబోతున్నారు. అవేమిటంటే వివాహ పరంగా కానీ, లేకపోతే సంతాన విషయంలో శుభవార్తలు కానీ, వృత్తి వ్యాపార పరంగా, లేదా ఎవరైతే ఉద్యోగ విషయాలు అంటే విదేశాల్లో ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వాటిలో శుభవార్తలు వినడం కానీ, విద్యార్థులు ఎవరైతే సీట్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వాటికి సంబంధించి శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో శుభకార్యాలు కూడా తలపెట్టడానికి చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా అనుకూలిస్తాయి. దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.